హాయ్ ఆల్, మనకి ఏదన్నా ఒక వస్తువు ఆన్లైన్లో తీసుకోవాలి అని ఉందనుకోండి, ఆ క్వాలిటీ ఎలా ఉంటుందో అనేసి మైండ్ సెట్ ఫిఫ్టీ ఫిఫ్టీగా ఉంటుంది. సరే ఆర్డర్ చేసి చూద్దాం ఎలా ఉంటుందో అనేసి అలా ఆర్డర్ చేశాను. చూస్తే చాలా మంచి క్వాలిటీ ఉంది. అంటే నేను అనుకున్న దానికంటే బాగుందనమాట. అదేంటంటే ఈ సాసేజ్ పిల్లో కవర్స్. సాసేజ్ పిల్లోస్ని మామూలుగా యూజ్ చేయలేదు మేమైతే. నా ప్రెగ్నెన్సీ టైంలో, డెలివరీ అయిన తర్వాత నాకు బాగా హెల్ప్ అయింది. నార్మల్గా ప్రెగ్నెన్సీ టైంలో ప్రెగ్నెన్సీ పిల్లోస్, ఈ ఫీడింగ్ పిల్లోస్ ఇవన్నీ ఏవేవో ఉంటాయి కదా, అవన్నీ కొని నేను వేస్ట్ చేసుకున్నాను. అందుకే ఆ ప్రోడక్ట్స్ కూడా నేను ప్రమోట్ కూడా చేయలేదు. ఈ యొక్క సాసేజ్ పిల్లో ఉంటే చాలు, కాలు పెట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది, ఇట్లా వెనకాల ఆనుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. లేకపోతే నార్మల్ పిల్లోస్ కూడా యూజ్ చేయొచ్చు. అందుకే నేను ప్రెగ్నెన్సీ టైంలో అన్నెసరీ ప్రోడక్ట్స్ ఏవి ప్రమోట్ చేయలేదు. పిల్లో కవర్స్ అయితే చాలా బాగున్నాయి. లింక్స్ కావాలంటే ట్యాగ్ చేస్తాను. నాకు ఫుల్ వైటే కావాలని వైటే తీసుకున్నాను అనమాట. ఇంకా బెడ్ కవరు, పిల్లో కవర్స్ కూడా తీసుకుందాం అనమాట. నార్మల్గా హోమ్ సెంటర్లో తీసుకుంటాము, ఆన్లైన్లో ఎలా ఉందో చూద్దామని తీసుకుందాము. మంచి క్వాలిటీ ఉంది, అవి కూడా ట్యాగ్ చేస్తాను.